దయచేసి శంభులింగ
హరహర మహాదేవ శంభో శంకర అన్న శివనామ స్మరణతో పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడ మారుమ్రోగిపోతూ ఉంది. శంభునికుంట శంభులింగేశ్వర ఆలయంలో ఉన్నాం. ఉదయం నుంచి భక్తుల సందర్శనార్థం శంభులింగేశ్వరుడుగా ఉండటంతో పెద్ద ఎత్తున వేలాది మంది భక్తులు శంభులింగేశ్వరుని దర్శించుకుంటూ ఉన్నారు. శంభునికుంట ఏదైతే ఉందో ఈ శంభులింగేశ్వర ఆలయం విశిష్టత గురించి చాలామంది భక్తులు గతంలో కూడా మనతో చెప్పారు. ఈ ఆలయానికి సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. సుమారు 5-6 సంవత్సరాలుగా బీరంగూడ గుట్ట మీద ఏ విధంగా ఉత్సవాలు జరుగుతాయో అంతే రీతిలో శంభునికుంటలో కూడా అద్భుతంగా ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నారు. మనతో పాటు ఆలయ కమిటీ సభ్యులు ఆదెల్లి రవీందర్ ఉన్నారు. ఆదెల్లి రవీందర్ గారితో నిన్ననే మనం మాట్లాడాము. ఎటువంటి ఏర్పాట్లు జరుగుతాయని ఆయన చెప్పిన మాటలు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైనవి. చాలా అద్భుతమైన ఏర్పాట్లు, వేలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా చేసిన ఏర్పాట్లను మనం చూస్తున్నాం. మనతో పాటు ఆదెల్లి రవీందర్ ఉన్నారు. నిన్న మాతో మీరు ఒక మాట అన్నారు, వేలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మంచి ఏర్పాట్లు చేస్తామని. ఈ రోజు చాలా స్పష్టంగా శివనామ స్మరణతో మారుమ్రోగిపోతూ ఉంది ఈ శంభునికుంట.
వాస్తవమే, మేము గత ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు చేస్తుంటే భక్తులు ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయి, మాకు మంచి దర్శనం అవుతుంది, ప్రశాంత వాతావరణం దర్శనం అవుతుంది అని చెప్పడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉన్నారు భక్తులు. మేము ఈ సంవత్సరం కూడా అదే ఊహించాం, ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా భక్తులు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి. ఈరోజు పొద్దు పొద్దున్నే 3 గంటల నుండి కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాలు మొదలైనాయి. పెద్ద ఎత్తున భక్తులు వేలాదిగా తరలి వచ్చి మరి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటూ నిజంగా చాలా ఆనందంగా హ్యాపీగా మరి పిలిచి సార్ చాలా బాగా ఏర్పాటు చేశారు, ఎక్కడ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశారు. మరీ పిలిచి కూడా వాళ్ళు అంత అభినందిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఖచ్చితంగా ఈ శంభులింగ ఆశీస్సులతో ఈ ప్రాంతమంతా బాగుండాలని, ఈ ప్రజలంతా బాగుండాలని కోరుకుంటూ మరొకసారి పూజలు నిర్వహిస్తున్నాం.
అంటే మహాశివరాత్రి సందర్భంగా దేవుడి దర్శనం ఉదయం ఒక ఎత్తు అయితే, సాయంత్రం జాగరణ మహోత్సవం అనేది చాలా గొప్పగా చూస్తారు, మహాక్రతువుగా చూస్తారు. సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా మీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశామని నిన్న చెప్పారు. ఎట్లా ఉండబోతూ ఉంది?
ఈరోజు మరి ఇంకా కొద్దిసేపట్లో ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని, శాంతి కోరుతూ మరి హోమం కూడా పెద్ద ఎత్తున జరగబోతుంది. బ్రాహ్మణులచే పెద్ద ఎత్తున ఇంకా 10 నిమిషాలు స్టార్ట్ కాబోతుంది. ఈ యొక్క హోమం సాయంత్రం 4 గంటల వరకు కూడా జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం 5 గంటల నుంచి భక్తులు విపరీతంగా ఇక్కడ ప్రాంతానికి రావడం, ఇక్కడ భక్తులు మరి ఒక్క పొద్దులు విడిచేసి మరి స్వామిని దర్శించుకొని ఈ యొక్క నైట్ జాగరణ కార్యక్రమంలో పాల్గొంటారు. బహుశా 8, 8:30 ప్రాంతంలో ఈ యొక్క జాగరణ ప్రారంభమవుతుంది. కూచిపూడి నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, మరి భక్తి గీతాల కార్యక్రమంతో మొదలవుతుంది. మరి రాత్రి 11 గంటలకు మరి ఈ యొక్క ప్రాంతంలో లింగోద్భవం అనేది ఒక ప్రత్యేకత అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆ అభిషేక కార్యక్రమం కూడా లింగోద్భవం కూడా మరి 11 గంటలకు జరుగుతుంది. కాబట్టి భక్తులు వేల సంఖ్యలో వచ్చే అవకాశం ఇక్కడ ప్రాంతం మళ్ళీ ఉంది కూడా. ఇక్కడ ఇవి కూడా ఖచ్చితంగా విజయవంతమవుతాయి. మరి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. మరి కళాకారులు కూడా మరి భక్తి గీతాలతో ఈ ప్రాంతాన్ని అంతా ఉరుతులగించబోతున్నారు.
ఒక విషయంలో మిమ్మల్ని మెచ్చుకోవాలి, ఎందుకంటే పోలీస్ సిబ్బందే కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది, తర్వాత మిగిలిన ప్రభుత్వ సిబ్బంది సహకారం ఉన్నప్పటికీ మీ వాలంటీర్లే పెద్ద ఎత్తున మోహరించి మీరే నడిపిస్తూ ఉంటారు ఇక్కడ కార్యక్రమాలన్నీ.
వాస్తవానికి ఒక కుటుంబ వ్యవస్థతో నడుస్తున్నది. దానికి తోడు మా గ్రామ పెద్దలు కూడా సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా మీరు అన్నట్టు ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కాకుండా హెల్త్ డిపార్ట్మెంట్ వారికి వాళ్ళు అప్లై చేస్తే సార్ ఇక్కడ సౌకర్యాలు బాగా చేస్తారు, మీరు మా వంతు సేవ మేము అందిస్తామని చెప్పి వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేస్తే గతంలో ఉన్న సే కానీ ఇప్పుడున్న వాళ్ళు కానీ మీకు అక్కడ ఏర్పాట్లు మీరు పక్కగా చేసుకుంటారు. మేము ఉంచేది నా మాత్రమే అయినా వస్తాం మేము, మా అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు మాకు తెలుసు, ప్రశాంత వాతావరణం అవుతుంది చెప్పడము మరి రావడము. వాళ్ళు నిజంగా మీరు అన్నట్టు కూడా ప్రశాంతంగా మా పోలీస్ సిబ్బంది కూడా రెస్ట్ తీసుకుంటున్నారు. అంటే వాతావరణం బాగుంది కాబట్టి వాళ్ళు కూడా రెస్ట్ తీసుకుంటారు. అలాగే ఈ ప్రాంతంలో ప్రజలంతా కూడా భక్తులంతా కూడా సామరస్యపరంగా వచ్చి భక్తులతో సందర్శించుకొని భక్తితో పూజించి మరి వీళ్ళు భగవంతుని ప్రార్థించుకొని వెళ్తూ ఉంటారు. నిజంగా ఇదంతా మంచి పరిమాణం.
3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో రేపు అన్నదాన కార్యక్రమం ఉండబోతుంది. వేలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. సుమారు 10,000కు తగ్గకుండా వస్తారు. గత ఏడాది కూడా అప్పటికప్పుడు భోజనాలు ఏర్పాటు చేసి చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ఏడాది ఎట్లా పకడ్బందీ ఏర్పాట్లు ఉండబోతున్నాయి?
ఖచ్చితంగా మాకు గత అనుభవాలతో మరి ప్రతి సంవత్సరం కూడా గత అనుభవాలతో ఎలాంటి పొరపాట్లు ఎక్కడ జరుగుతున్నాయి అనేది మేము బేరీ చేసుకొని ముందుకెళ్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మరి ఏదైతే అన్నదాన కార్యక్రమం ఉందో రేపు స్వామివారి కళ్యాణం 10 గంటలకు స్వామివారి కళ్యాణం స్టార్ట్ అవుతుంది. బ్రాహ్మణులతో దాదాపు 1 గంట ప్రాంతంలో ఈ యొక్క కళ్యాణం ముగుస్తుంది. 1 గంట నుండి అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. మరి పెద్ద ఎత్తున వేల సంఖ్యలో వచ్చే భక్తులకు అన్ని రకాలుగా భోజనం అందేటట్టు మరి ఎక్కడ కూడా తోపులాట లేకుండా ప్రశాంత వాతావరణంలో భోజనం చేసుకొని ప్రశాంతంగా వెళ్ళే విధంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బ్రహ్మాండమైన భోజన కార్యక్రమం ఉంటుంది.
మీ అనుమతితో ఒకళ్ళిద్దరితో గ్రామ పెద్దలతో మాట్లాడిస్తాను. ప్రతి ఏడాది పెరుగుతూ ఉంది ఇక్కడ ఏర్పాట్లు, కానీ ఏం చెప్తారు?
ఇక్కడ జరుగుతున్నది కూడా ఒక కుటుంబం లెక్క మంచిగా జరుగుతుంది. రాజకీయం లేదు, రాజకీయం లెక్కల లేదు. ఒక కుటుంబం లెక్క, ఒక అన్నదమ్ముల లెక్క భక్తులు మంచిగా వచ్చేసి మంచిగా పోతురు, మంచిగా చూస్తారు. వేరే గుళ్ళ కాడ ఒక రాజకీయంగా నడుస్తుంది, ఆ రాజకీయం ఇక్కడ నడుస్తలేదు. మంచిగా అందరం అన్నదమ్ముల లెక్క నడిపిస్తున్నాం, మంచిగా నడుస్తుంది.
మహాశివరాత్రి రోజు ప్రతి సంవత్సరం కంటే ప్రతి ఇయర్ ఇయర్ ఎక్కువనే అవుతుంది. భక్తులు చాలా ఉత్సాహంగా పాల్గొంటారు.
అన్ని గుళ్ళ కంటే ఈ బీరంగూడలో ఉన్న ఈ శివ శంభులింగేశ్వర స్వామి ఆలయంలో గత 5 సంవత్సరాల సంది మాత్రం అంచెలంచెలుగా బ్రహ్మాండంగా భక్తులు చాలా అధిక సంఖ్యలో భక్తులు ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఈ శివాలయంలో అన్ని వసతులు గిట ఈ ఆదెల్లి వారి కుటుంబస్తులు వాళ్ళు మొత్తం అందరూ ఇంట్రెస్ట్గా ఉండి 5 సంవత్సరాల సంధి ఈ మహాశివరాత్రి ఉత్సవాలలో వాళ్ళ ఓన్గా కుటుంబకులు అందరూ ఈ 5 రోజులు ఇక్కడనే ఉండి సేవ చేసుకుంటూ పబ్లిక్ అందరికీ బ్రహ్మాండంగా సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఈ శంభులింగేశ్వర స్వామి ఈ శివాలయము మంచి మహత్యం గలది. గత వందల సంవత్సరాల సంధి ఉన్నది. ఇప్పుడు ఈ 5-6 ఏళ్ళ సంధి మాత్రం పబ్లిక్ అక్కడిక్కడ గుళ్ళ కంటే ఇక్కడ సౌకర్యం ఎక్కువ ఉంది కాబట్టి అందరూ భక్తులు వచ్చి వేలాది కొద్దీ దర్శనాలు చేసుకుంటారు. మంచిగా
ఎట్లా మీరు ఒక్కళ్ళే వచ్చారా, కుటుంబ సభ్యుల్ని తీసుకొని వచ్చారా?
ఇక్కడనే మేము వస్తూనే ఉంటాము ఎప్పటికీ కుటుంబం. ఇప్పుడైతే నేను ఒక్కడినే వచ్చిన, ఇక్కడనే దగ్గర ఉంది కాబట్టి అందరం వస్తూనే ఉంటాం.
ఎట్లా ఉపవాస దీక్షలో ఉన్నారా ఈరోజు?
ఇంకా తినలేము, ఇంకా
సాయంత్రం చాలా అద్భుతంగా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మీ కుటుంబ సభ్యులను తీసుకుని వీలైతే రావాలి మీరు.
కంపల్సరీ వస్తామండి, వస్తాము.
రైట్. మనతో పాటు అయ్యవారు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయి. ఈరోజు చాలా అద్భుతమైన కార్యక్రమాలు, ప్రత్యేక పూజలతో శంభులింగేశ్వరుడు భక్తులకు దర్శనమిస్తూ ఉన్నాడు. ఏ విధంగా మొదలైంది ఈరోజు కార్యక్రమం?
మరి ఈరోజు మహాశివరాత్రి కాబట్టి ఉదయం 2 గంటల నుంచి ఏకవార రుద్రాభిషేకం ప్రారంభించారు. మరి అదేవిధంగా చూసారు మన యొక్క యాదలి కుటుంబం అంటే ఈరోజు వాస్తవానికి వీళ్ళ నాన్నగారైన యాదలి యొక్క నారాయణ గారు ఎంతో ఆయన పేరు ప్రసిద్ధింది. పాపం ఈ ఊర్లో ఎవరు కూడా ఇటువంటి చిన్న గుడి ఉండే పూర్వంలో నేను పుట్టినప్పటి నుంచైనా ఇక్కడ ఈ ఊరి అర్చకుడిని నేను కూడా ఈ చిన్నప్పటి నుంచి నేను కూడా చూశాను. ఆ నారాయణ యొక్క సంకల్పం వల్ల ఆ నారాయణ గారు ఈ విధంగా ఈ యొక్క పెద్ద గుడిని ప్రారంభించారు. ఆయన సంకల్పం చాలా చక్కగా నెరవేరింది. అదేవిధంగా ఆదెల కుటుంబం రవీంద్ర గారు అన్న ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క ఆలయాన్ని చాలా ప్రసిద్ధి. ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి రోజు కానీ, వినాయక చవితి కానీ, దేవి నవరాత్రులు కానీ, ప్రతి ఒక్క పండుగకి ఏదైనా కానీ ఈ యొక్క మంచిగా ఏర్పాటు చేసి ఈ లోకమంతా అమీన్పురం అనేది చాలా సశ్యామలంగా ఉండాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాజకీయం మీద ఇక్కడ ఎటువంటిది లేదు. మరి ప్రతి ఒక్కరు మీరు కూడా చూస్తున్నారు, ఈ యొక్క ప్రతి ఒక్కరు ఓ గంట కానీ 2 గంటలు కానీ ప్రతి శివనామ స్మరణతోటి ఆ శంభులింగేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు ఈరోజు. మరి శివ అంటే ఓం నమ శివాయ అని అంటే ఆ యొక్క స్వామి వారిని పిలిస్తే పలికేవాడు ఆ పరమశివుడు అనమాట. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఉపవాస దీక్ష చేసుకొని మరి అదేవిధంగా సాయంకాలంలో కూడా స్వామివారి ఉపవాస దీక్ష విరమించుకొని మరి సాయంకాల సమయంలో కూడా మన రవీంద్ర అన్న గారు మరి కల్చరల్ యాక్టివిటీస్ శివనామ స్మరణతో ఆ యొక్క స్వామివారి కల్చరల్ యాక్టివిటీస్ కూడా ప్రారంభించారు. మరి అదేవిధంగా ఇంకొక అర్ధగంట సేపట్లో రుద్రహోమం, హోమం అంటే చాలా విశిష్టత, అంటే సకల దేవతల హవనం అనేది కూడా చేస్తారన్నమాట. అంటే ప్రతి ఒక్కటి కూడా మనకు నశించేది అగ్నిలోనే కాబట్టి అటువంటి యొక్క రుద్రహోమం అనేది మనకు ఏర్పాటు చేశారు. అంటే కాబట్టి ఈ యొక్క అమీన్పూర్ బీరంగూడ అనేది కూడా సశ్యామలంగా ఉండాలి. మరి ఎటువంటి ఏ రోగం కూడా మనకు ఈ బీరంగూడలో అవయించవద్దని చెప్పి ఈ విధంగా ఏర్పాటు చేశారు.
అయితే ముఖ్యంగా ఏంటంటే అసలు ఈ గుడి ఇట్లా కట్టాలని ఎవరో ఆదిల్ల నారాయణ గారి సందర్భంలో కడతాడా కట్టడా అని మేము అనుకున్నాం. కానీ జీవితంలో ఆయన కట్టిండు. కట్టించి ఒక సంవత్సరం తర్వాత దురదృష్టమైనది ఆయన చనిపోవడం జరిగినది. కానీ అప్పటి నుంచి భక్తులు సంవత్సరం సంవత్సరం పెరుగుతూ వస్తున్నారు. ఈ ఆలయం అయితే నేను బీరంగూడ గ్రామస్తులకు మహా గొప్ప ఆలయం.
పేరు గోప భాగ్యరాణి దుర్గయ్య, మా హస్బెండ్. ఇది నా బీరంగూడెం, ఇది మా ఊరు, ఇదే మేము ఊర్లోనే ఉంటాం. మాది శంభులింగేశ్వర స్వామి ఈ గుడి, మా బాబా మా కొడుకు అనమాట. ఇప్పుడు పూర్వకాలం నుంచి ఉన్న గుడి ఇది డెవలప్మెంట్ అయింది, మంచిగా అయింది, ఇన్ని సంవత్సరాలకి బాగుంది. కానీ రాను రాను ఇంకా బాగా డెవలప్మెంట్ చేస్తాము, చేయాలనుకుంటున్నాము. పరిస్థితి వలన కొద్ది కొద్దిగా చేస్తూ ఉన్నాం.
చాలామంది మహిళలు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక కుటుంబమే వ్యవస్థగా మారి నడుపుతున్న ఆలయం అని చెప్పి చాలామందికి తెలియదు. మీరు కూడా చక్కగా పాల్గొని మహిళలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు.
మీ ఇంటి కోడలం కాబట్టి డెవలప్మెంట్ చేయాలని మా కోరిక. ధన్యవాదాలు.
ఓం నమ శివాయ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ భ్రమరాంబిక సహిత శంభులింగేశ్వర స్వామి ఆలయంలో భక్తులు ఇక్కడ దాదాపుగా ఈ దేవాలయము పక్కనే ఉంది. ఆల్రెడీ ఇందాక మన అర్చకులు చెప్పారు. ఈ శివాలయము పురాతనమైనటువంటి శివాలయము. ఇటు శివాలయాన్ని మన ఆదలి నారాయణ గారు మా బ్రదరు, ఆయన ఒక సంకల్ప బలంతో ఈ దేవాలయాన్ని పునర్నిర్మించి బాగా దీన్ని అభివృద్ధి చెందాలన్నటువంటి సంకల్పంతో అయితే నిండా సంకల్ప బలంతో ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఈ దేవాలయం అన్ని రకాలుగా దర్శించుకుంటున్నారు. వారి వారి దర్శన భాగ్యంలో దేవుడికి ఆశీస్సులు వాళ్ళకు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
ఓవరాల్గా Beeramguda Shambulingeswara ఆలయంలో అత్యద్భుతంగా మహాశివరాత్రి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. 3 రోజుల పాటు జరుగుతున్న ఈ మహాశివరాత్రి వేడుకల్లో భాగంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మున్సిపల్ సిబ్బంది సహా మెడికల్ సిబ్బంది సహకారంతో, పోలీస్ శాఖ సహకారంతో వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వాళ్ళకి దర్శనం బాగా అయ్యే విధంగా ఆలయ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. సాధారణంగా చాలా ఆలయాల్లో VIP treatment పెద్ద ఎత్తున పెరిగిపోతూ ఉన్న నేపథ్యంలో ఈ బీరంగూడ శంభులింగేశ్వర ఆలయం శంభునికుంటలో VIP treatment చాలా తక్కువగా ఉండి సామాన్య భక్తుడు, ప్రతి ఒక్క భక్తుడు శంభులింగేశ్వరుని దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు ఆలయ నిర్వాహకులు. ఖచ్చితంగా రేపు మహా అన్నదాన కార్యక్రమం ఉండబోతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయబోతున్నామని చెప్పి ఆలయ నిర్వాహకులుగా ఉన్న ఆదెల్లి రవీందర్ స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Beeramguda నుంచి.